ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఏంటంటే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న తాత వాళ్ళని ఊరు వెళ్ళడం కోసం డ్రాప్ చేయడం కోసం వెళ్ళారనమాట. వచ్చేటప్పుడు తాటి ముంజలుంటే తీసుకురా అమ్మా అని చెప్పాను. ఎప్పుడు చెప్తా ఉన్నాను, ఎప్పుడు దొరకట్లేదు అనమాట. ఈరోజు దొరికినట్టున్నాయి, ఫ్రెష్గా తీసుకొచ్చారనమాట. టూ డజన్స్ తెచ్చినట్టున్నారు. అవన్నీ ఆ బౌల్లో వేసి స్లోగా చాలా ఇష్టం అనమాట నాకు అఖిల్కి అయితే. వాళ్ళ నాన్న అంత ఇష్టంగా తినరు, అంత ఇష్టంగా కదా అసలు ఇష్టం ఉండదు. ఏదో మా మీద ఫోర్స్తో, మా కోసం ఫోర్స్తో తింటారు కానీ అంత ఇష్టంగా తినను అనమాట. కానీ ఆరోగ్యానికి చాలా మంచి ఈ యొక్క తాటి ముంజలు. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పడం మర్చిపోవద్దు. ఇదిగోండి, లాస్ట్ టైం ఎప్పుడు వన్ మంత్ బ్యాక్ ఏమో
వన్ వీకే కదా.
వన్ మంత్ బ్యాక్ ఏమో మేము ఊరు వెళ్ళేటప్పుడు కనిపించినాయి అనమాట రోడ్ పైన సుచిత్ర దగ్గర. మా నాన్నతో అన్నాను, తాటి ముంజలు చిన్నోడికి ఇష్టం అమ్మ తీసుకుందాము, వాడు స్కూల్కి వెళ్ళి వచ్చాక తింటాడు అని చెప్పా. హాఫ్ డే స్కూల్స్ ఉన్న టైంలో అప్పుడు నేను ఊరు వెళ్తున్నాను అనమాట.
అంటే ఎగ్జామ్ టైం
ఎగ్జామ్స్ అయిపోయాక
సెవెంత్ క్లాస్లో.
అట్లా అనేసి ఏం చెప్తే, అమ్మో తాటి ముంజలు పొట్టేవా తీసుకోవాలి, నేను నాకైతే తీయడం రాదు, నేనైతే తీసేయను అని చెప్పాను. నేను చెప్పాను, నీకు ఎందుకు టెన్షన్, వాడు తీయడానికి వస్తుంది, వాడు వాడు తీసుకొని వాడు తింటే నీకు కావాలంటే నీకు కూడా తీసిస్తాడని చెప్పాను. అంత రిస్క్ పనులు చేయడం వల్ల నాన్నకి ఇష్టం లేకుండే, అందుకనే ఇంకా తీసుకోలేదన్నమాట. తర్వాత ఆ రోజు నుండి చెక్ చేస్తూ ఉంటే ఎప్పుడు దొరకట్లేవన్నమాట. అందుకని ఈరోజు మళ్ళీ సుచిత్ర దగ్గరికి వెళ్ళేసి తీసుకొచ్చాడు. వచ్చింది కళ్ళు. ఇవైతే మనకి న్యాచురల్ కదా, ఇవి ఎప్పుడంటే అప్పుడు దొరకవు. వేరే ఫ్రూట్స్ అనుకోండి ఎప్పుడంటే ఆ సన్నవి మంచిగా వస్తుంది దాంట్లోకి వెళ్ళి.
ఇది ఉంది, దీంట్లో ఉంది.
పిల్లలకి మనము ఎప్పుడు చెప్తా ఉంటారు కదా అన్ని పనులు నేర్పించాలి అని, తప్పులేదు కదా అన్ని పనులు నేర్చుకుంటేనే. కిందికి పెట్టినాకేం దగ్గరికి చూపించకు, అన్ని పనులు ఇలాంటి టైంలో యూజ్ అవుతుంది అనమాట. ఇక మొన్న నాకు జ్వరం వచ్చి ఉండే, జ్వరం వచ్చినప్పుడు నాకు కావాలంటే ఇంట్లో పనిలో హెల్ప్ చేశాడు. నేను పడుకుంటే నాకు క్లాత్ కూడా తడి క్లాత్ పెట్టేసి తూడ్చాను అనమాట. అలా తూడవడం వల్ల నేనేమో రెండు రోజులలో తొందర తగ్గిపోయింది. ఎందుకంటే పిల్లలకు మనము నాకు అసలు తడి క్లాత్ పెట్టుకోవాలన్న విషయం కూడా నేను మర్చిపోయాను. నువ్వు నాకైతే పెడతావు కదా పెట్టుకో, పెట్టుకోకపోతే అసలు ఊరుకునే లేదని మనం పిల్లలు ఎలా అయితే బెదిరించి పెడతామో అట్లా పెట్టిన అనమాట. అందుకే ఒక నెక్స్ట్ డేనే తగ్గిపోయింది. అంతకుముందు అయితే చాలా హెవీగా ఉండే ఫీవరు. తినకపోతే కూడా నువ్వు నన్నైతే తినకపోతే ఇట్లా అంటావు కదా, పెడితే పెట్టించుకోకుండా ఇట్లా చేస్తావు కదా, పెట్టుకోవాల్సిందే నువ్వు, నీ తగ్గద్దా అనేసి. ఎందుకంటే పిల్లలకి మనము ఏది ఇస్తే అదే వాళ్ళు నేర్చుకుంటారు. మనం పది మంచి మాటలు చెప్తే ఒక ఐదైనా నేర్చుకుంటారు కదా, తప్పులేదు. పిల్లలకి వీలైనంత వరకు పాజిటివ్నెస్ స్ప్రెడ్ చేయాలి. ఇదిగోండి మంచిగా తీయడం అయితే అయిపోతుంది.
మంచి పల్లీలు కూడా ఇట్లా మంచి పొట్టు తీసిమంటే పొట్టు తీసిస్తాడు. ఇదిగోండి ఇప్పుడైతే ఇది ఒక్కటి తీసేసిన తర్వాత తినేసేది. తర్వాత ఇద్దరం కూడా కాంపిటీషన్ పెట్టుకుందాం అనుకుంటున్నాం, మర్చిపోయాను. తాటి ముంజల కాంపిటీషన్, ఎవరిది వాళ్ళు పొట్టు తీసుకుంటే తినాలి. ఫస్ట్ పొట్టు తీసేయాలి అనుకున్నాను కానీ నాకు కూడా నీలా నేను నీకైనా ఫాస్ట్ ఏం తీయను నాన్న పొట్టు, నువ్వు నేను ఏం తీయను ఏం తీయను.
నువ్వు తీస్తావు అమ్మ, నాకంటే ఫాస్ట్ తీస్తావు.
కాంపిటీషన్ పెట్టుకుందాం.
అంతా స్వీట్గా లేవు.
లేవా మొన్నటి బాగుండేనా? అవి ఏంటంటే మనం అప్పటికప్పుడు చెట్టు మీదకి తీసేసి తెంపేసి ఇచ్చారు కదా, మన దగ్గర చెట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అయితే ఆ అంకులు కట్ చేసి ఇచ్చారనమాట. ఆ రోజు ఎంత సెవెన్ ఎయిట్ వచ్చింది ఆ గెలకి, అవన్నీ కట్ చేసి ఇచ్చారనమాట. చాలా లేతగా చాలా బాగున్నాయి. అదే సెకండ్ టైం అనమాట. అంతకుముందు ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ మా హాస్టల్ దగ్గర ఒకసారి ఏమో తిన్నట్టు గుర్తుకుంది, ఒక పదిహేను సంవత్సరాల కింద. పదిహేను అంటే
నేను పుట్టకంటే ముందు.
నువ్వు నాకు పెళ్ళి కాకంటే ముందు. ఇదిగో ఇలా అన్నమాట తీయడం. అఖిల్ కూడా బాగా తీస్తున్నాను. అవునా అప్పుడే గట్టిగా అయిపోయినాయి.
లేదు,
ఇదిగో ఇది మెత్తగా ఉంది, మెత్త.
ఇది కూడా మెత్త ఉంది కానీ హోల్ ఉంది దానికి.
ఇదిగోండి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎక్కడైనా దొరికితే మాత్రం తప్పకుండా తీసుకోండి ఈ యొక్క తాటి ముంజలు, పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత.